కీర్తన గ్రంథము 143వ అధ్యాయము 8వ వచనం నుండి 10వ వచనం చదువుకొని దావీదు గారు దేవుని సన్నిధానంలో కూర్చొని ప్రార్థన చేస్తున్నాడు. ఈ అధ్యాయము నడిపింపు కొరకు, విడుదల కొరకును ప్రార్థన. దావీదు గారికి నడిపింపు కొరకు మొదటిది, రెండవది విడుదల కొరకును ప్రార్థన చేస్తున్నాడు. ఆయనను దేవుడు ఏ రీతిగా నడిపించాలి అని దేవుని అడుగుతున్నాడు. రెండవది, శ్రమలు వస్తున్నప్పుడు, బాధలు వస్తున్నప్పుడు, కష్టాలు వస్తున్నప్పుడు విడుదల కొరకు ప్రార్థన చేస్తున్నాడు. మరి నీవు కూడా ఉదయకాలము ఎక్కడ నడుస్తున్నావు, మధ్యాహ్నం ఏంటి, సాయంకాలం ఏంటి, నడిపింపు కొరకు ఎక్కడికి వెళ్తున్నావు అనేది దేవుని సన్నిధిలో కూర్చొని ప్రార్థించాలి. రెండవది, శ్రమలు వస్తున్నప్పుడు, బాధలు వస్తున్నప్పుడు అప్పుడు ఏం చేయాలంటే విడుదల కొరకు ప్రార్థన చేయాలి. అందుకే వీటి విషయంలో దావీదు గారు ఏమని చేస్తున్నాడో మనం చూద్దాం. నీ యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను, ఉదయమున నీ కృప వార్తను నాకు వినిపింపుము, నీ వైపు నా మనసు నెత్తుకొనుచున్నాను, నేను నడవలసిన మార్గము నాకు తెలియజేయము. ఎంత అద్భుతమైన ప్రార్థన చూడండి. ఈ మూడు వచనాల్లో అద్భుతమైన ప్రార్థన చేస్తాడు. నేను నీ యందే నమ్మిక ఉంచి ఉన్నాను. ఎందుకంటే స్నేహితులను నమ్మద్దు, ముఖ్య స్నేహితులు నమ్మద్దని మీకా గ్రంథము 7వ అధ్యాయము 5వ వచనము వ్రాయబడింది. నిజమే, అనేకులు నమ్మి మోసపోయావా? బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, రక్త సంబంధులు కావచ్చు, ఇంటివారు కావచ్చు, అనేకులు నమ్మి మోసపోయావా? కానీ బైబిల్ చెప్తుంది, స్నేహితులు నమ్మొద్దు, ముఖ్య స్నేహితులు నమ్మొద్దు. కానీ ఇక్కడ ఏమంటున్నాడంటే నీ యందు నేను నమ్మిక ఉంచున్నాను అంటున్నాడు. రెండవది, ఉదయమున నీ కృపవార్త నాకు వినిపింపుము. ఎంత అద్భుతమైన ప్రార్థన చూడు. నీకు ఎన్ని శ్రమలున్నా, ఎన్ని బాధలున్నా, ఎన్ని కష్టాలున్నా, ఏదున్నా కూడా ఈ రీతిగా ప్రార్థన చేస్తే నీకు వెంటనే విడుదల కలుగుతుంది. మొదటిది. రెండవది, నేను నీ మరుగుజొచ్చి ఉన్నాను, శత్రువుల చేతిలో నుండి నన్ను విడిపింపుమంటున్నాడు. అంటే నీవే నా దిక్కు, నీవే నా శరణము, నీవే నా ఆధారము అంటూ ఏం చెప్తుందంటే నా శత్రువుల చేతిలో నుండి నన్ను విడిపింపుమని ప్రార్థన చేస్తున్నాడు. శత్రు బలవంతుడి మీద ఆయన అధికారం ఇచ్చే దేవుడు, కానీ విడిపించమని రెండవది దేవుని సన్నిధిలో కూర్చొని ప్రార్థన చేస్తున్నాడు. మూడవది, నీవే నా దేవుడవు. చూసారా, నీవు నా దేవుడవు, నిన్నే నేను ఘనపరుస్తాను, నిన్నే హెచ్చిస్తాను, నిన్నే మహిమపరుస్తానని చెప్పి నీ చిత్తానుసారంగా ప్రవర్తించుటకు నాకు నేర్పుమంటున్నాడు. చూసారా, చిత్తానుసారంగా ప్రవర్తించుటకు నాకు నేర్పుమంటున్నాడు. మొదటిది ఏమని ప్రార్థన చేశాడు? నేను నీ యందు నమ్మకం ఉంచున్నాను అన్నాడు. రెండోది ఏం చేశాడు? శత్రువుల చేతుల నుంచి విడిపించమన్నాడు. మూడోది ఏమన్నాడు? నీవు నా దేవుడవు, నీ చిత్తానుసారంగా ప్రవర్తించుటకు నాకు నేర్పించమంటున్నాడు. ఒకవేళ నా ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నానేమో నాయన, క్షమించు. నీకు ఆయాసకరమైన మార్గం ఉందేమో, నీకు దుఃఖకరమైన మార్గం ఉందేమో, క్షమించుమని ఈ ప్రార్థన చేస్తున్నాడు. నాలుగోది ఇప్పుడు ఏం చెప్తుండంటే, దయగల నీ ఆత్మ నన్ను నడిపించునుగాక. ఎక్కడ నడిపిస్తుంది? సమభూమి గల ప్రదేశమందు నడిపించునుగాక అంటున్నాడు. సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించునుగాక. ఎంత అద్భుతమో చూడండి. ఇంత అద్భుతమైన ప్రార్థన నడిపింపు కొరకు, తర్వాత శ్రమలు వచ్చినప్పుడు విడుదల కొరకు దావీదు గారు ప్రార్థన చేస్తున్నాడు. మరి నీవు కూడా నడిపింపు కొరకు, మరి నీ శ్రమల కొరకు నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు ఎలాంటి శ్రమలైనా, ఎలాంటి బాధలైనా, ఎలాంటి నిందలైనా, ఎలాంటి అవమానాలైనా నిన్ను విడిపించే దేవుడు ఎవరంటే ఆయననే యేసు క్రీస్తు ప్రభువారు. నీ కొరకు నా కొరకు పరలోకాన్ని విడిచిపెట్టాడు, మన పాపాలు క్షమించాడు, మన దరిద్రతను కలువరి సిలువలో భరించిన దేవుడు యేసు క్రీస్తు ప్రభువారు. కాబట్టి ఈ యొక్క మనం చూసినప్పుడు ఈ నాలుగు విషయాలు ఎప్పుడైతే నీవు ఎత్తిపట్టి ప్రార్థన చేస్తావో అప్పుడు ఖచ్చితంగా దేవుడు నీ శ్రమల నుండి విడిపిస్తాడు, నీ ప్రాణాన్ని కాపాడుతాడు, నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. ఎన్నడూ చూడని దీవెనలు, ఎన్నడూ చూడని ఆశీర్వాదాలు నీవు చూడగలుగుతావు. కానీ కండిషన్ ఏంటంటే, దావీదు గారు ఏ రీతిగా ప్రార్థన చేశాడో నువ్వు కూడా అలాగే ప్రార్థన చేస్తే ఖచ్చితంగా నీకు విడుదల దొరుకుతుంది. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. దావీదు గారిని మా ముందుంచిన దేవుడవు, నీకు స్తోత్రాలు. ఈ మాటలు మా హృదయంలో భద్రపరచు. నేను నీ యందు నమ్మకం ఉంచి ఉన్నానన్నాడు. ఉదయమున నీ కృపావార్త నాకు వినిపించమని అడిగాడు.
అందుకే మీ కృతజ్ఞతలు. అయా మాటలు దుష్టెత్తుకుపోకుండా సహాయం చేయండి. ఎంతమంది అయితే ప్రభా శ్రమల్లో, బాధల్లో, కష్టాల్లో ఉన్నారో వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారికి విడుదల కలిగించమని అడుగుతున్నాం. విడుదల కలిగించు ప్రభా. అనేకమైన శ్రమల నుంచి, అనేకమైన బాధల నుంచి విడుదల, నజరేయుడైన యేసు నామంలో విడుదల, సర్వశక్తి కలిగిన యేసు నామంలో విడుదల. దావీదు గారికి విడుదల ఇచ్చినందుకు వందనాలు. వ్యాధుల నుంచి విడుదల, పేదరికం నుంచి విడుదల, సమస్యల నుంచి విడుదల, బాధల నుంచి విడుదల నీవు అనుగ్రహించు ప్రభా. నీవు అనుగ్రహించుమని అడుగుతు. ఓ తండ్రి, మీకు స్తోత్రాలు, మీకు స్తోత్రాలు, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయ్యా మీకు వందనాలు, వందనాలు, వందనాలు. నీ బిడ్డలకు విడుదల, విడుదల నజరేయుడైన యేసు నామంలో విడుదల, విడుదల కలుగునుగాక, అద్భుతము జరుగునుగాక. యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనం దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.